ఆ విశ్రాంతి దినాన్ని ఆచరించాలి. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఒకటి నేర్పిస్తున్నాడు, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆరు దినాలు కష్టపడి పని చేయాలి, ఏడో దినాన విశ్రాంతి ఎవరి కోసం? దేవుడు కేటాయించాలి. ఇశ్రాయేలు ప్రజల సాంప్రదాయంలో వాళ్ళకి లక్షణం ఉందట. ఆరు దినాలు కష్టపడి పని చేయాలి, ఏడో దినాన విశ్రాంతి తీసుకోవాలి. ఆరు దినాలు కష్టపడి పని చేయాలి, ఏడో దినాన పరిశుద్ధంగా దేవుడి సన్నిధిలో కూర్చోవాలి. ఎందుకు ఇలా చేస్తారు మీరు అని ఎవరన్నా అడిగితే ఆయన చెప్పమన్నాడట. ఏమని చెప్పమన్నాడంటే, ఇదిగో దేవుడు ఈ సృష్టిని చేసినప్పుడు అలాగే చేశాడు. ఆరు దినాలు సృష్టిని చేశాడు, ఏడో దినాన ఆయన విశ్రమించాడు. మేము ఏ దేవుడిని ఆరాధిస్తున్నామో ఆ దేవుడిని మేము ఆచరిస్తున్నాము, ఆయన్నే మేము అనుసరిస్తున్నాం. కాబట్టి మేము కూడా ఆరు దినాలు కష్టపడి పనిచేస్తాము, ఏడవ దినాన్ని మేము విశ్రాంతి తీసుకుంటాము. ఎందుకు మీరు ఇలా చేస్తారు? ఎందుకంటే ఆ దేవుడిని మేము ఆరాధిస్తున్నాము. ఇందులో ఉన్న అద్భుతం మీరు చూసారా? ఆ పేరు చెప్పట్లేదు వీళ్ళు. ఆయన పేరు వ్యర్థంగా వాడకూడదు కదా, కాబట్టి ఆ పేరు చెప్పట్లేదు. ఏమంటున్నారంటే, ఇదిగో మా దేవుడు సృష్టిని ఆరు దినాలు చేశాడు, ఏడో దినాన్ని విశ్రమించాడు. మేము కూడా ఆరు దినాలు కష్టపడి ఏడో దినాన్ని విశ్రమిస్తాము. అప్పుడు వాళ్ళేమంటారట చుట్టుపక్కల, ఓ మీ దేవుడు సృష్టిని చేసిన దేవుడా, ఓకే అని అనాలన్నమాట. తమ దేవుడు ఏం చేశాడో వాళ్ళు చెప్పుకుంటారు, కానీ తమ దేవుడు నామాన్ని వ్యర్థంగా వాళ్ళు ఉచ్చరింపరు. ఆరు దినాలు పని చేయాలి, ఏడో దినాన్ని విశ్రాంతి దినంగా పరిశుద్ధంగా ఆచరించాలి, దేవుడి సన్నిధిలో కూర్చోవాలి. ఆరు దినాలు పని చేయటం తప్పదు, ఏడో దినాన్ని దేవుడు కేటాయించటం తప్పదు. రెండు చేయాలి. ఆరు దినాలు పని చేయాలి. మగపిల్లలు గుర్తుపెట్టుకోండి, మరి ముఖ్యంగా కష్టపడి ఆరు దినాలు పనిచేయాలి, ఏడో దినాన్ని దేవుడికి కేటాయించాలి. ఈ పద్ధతి మారిందనుకోండి, ఇక నీ జీవితం గందరగోళంగా ఉంటుంది, గందరగోళంగా ఉంటుంది. కొంతమంది ఏడు దినాలు పనిచేస్తూనే ఉంటారు, కొంతమంది ఏడు దినాలు విశ్రమిస్తూనే ఉంటారు. ఘోరం.
నేను ఖాళీగా ఉండకూడదు, నేను బాధ్యతగా ఉండాలి, నేను కష్టపడి పని చేసుకోవాలి, నా కుటుంబాన్ని చూసుకోవాలి అనుకునే వాళ్ళు ఆరు దినాలు బాధ్యతగా పనిచేసి ఏడో దినాన దేవుడి సన్నిధిలో కూర్చుంటే దేవుడు వాళ్ళ జీవితాల్ని దీవిస్తాడు. ఇది తరతరాలుగా వస్తున్న ఒక వాస్తవమైన ఒక సత్యం. దేవుడికి సమయం కేటాయించకుండా ఆరు రోజులు ఏంటి, ఏడు రోజులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను నా కోసమే బ్రతుకుతాననే వాళ్ళ జీవితాలు మీరు చూడండి. దేవుడికి సమయం ఇచ్చి కష్టపడుతున్న వాళ్ళ జీవితాలు మీరు చూడండి, మీకు తెలిసిపోతుంది. పాత నిబంధన చివరికి వెళ్ళేటప్పటికి అన్నాడు, ఎన్నిసార్లు నేను చెప్పినా మీకు అర్థం కావట్లేదా? దేవుడికి సమయం ఇవ్వకుండా మొత్తం మీరే బ్రతికేస్తూ ఉంటే మీ సంపాదన చిల్లు సంచిలో వేసినట్లుగా వెళ్ళిపోతుంది. వేస్తూ ఉంటావు, అది ఎటో పోతూ ఉంటుంది, వేస్తూ ఉంటావు, ఎటో పోతూ ఉంటుంది. ఒక ఆయన నా దగ్గరికి వచ్చి చెప్తున్నాడు, అయ్యా నా జీతం నాకు మిగలటం లేదు, ఇవాళ తెచ్చుకుంటున్నాను పాతిక వేలు, సాయంత్రం కల్లా మొత్తం అన్నీ కట్టేస్తున్నాను, ఏం మిగలట్లేదు, ఎలా బ్రతకాలో నాకు తెలియట్లేదు. నేను మెల్లగా అడిగాను, అసలు వారం వారం చర్చికి వెళ్తావా అని అడిగాను. కుదరట్లేదండి అంటే, ఇది కూడా కుదరదు, ఇది దేవుడు పెట్టిన క్రమం, కుదరదు. ప్రయోగాలు చేయొద్దు జీవితం మీద, జీవితాన్ని చేతులారా చెడగొట్టుకోవద్దు. అలాగంటారులే అని చెప్పేసి అప్పుల్లో కూరుకుపోవద్దు, దారుణంగా నష్టపోవద్దు. ఇది దేవుడు పెట్టిన క్రమం. దేవుడు పెట్టిన క్రమంలో జ్ఞానం ఉంది, దేవుడు పెట్టిన క్రమంలో చాలా జ్ఞానం ఉంది. ఆరు దినాలు బాధ్యతగా పనిచేయండి, ఏడో దినాన్ని దేవునికి కేటాయించండి. అప్పుడు దేవుడు మీ జీవితాన్ని చూసి తృప్తిగా ఉంటాడు. సో దేవుడికి సంబంధించిన విషయాలు మాట్లాడాడు. నేనే ఐగుప్తు నుంచి మిమ్మల్ని బయటికి తీసుకొచ్చాను, నాకు ఎటువంటి బొమ్మను గీయాలని మీరు ప్రయత్నించొద్దు, నా నామాన్ని మీరు వ్యర్థంగా ఉచ్చరించొద్దు, నాకు అది కోపాన్ని తీసుకొస్తుంది. ఆరు దినాలు మీరు కష్టపడాలి, ఏడో దినాన్ని యెహోవాకు కేటాయించాలి. ఆ తర్వాత అంటున్నాడు, నీ